తీసుకొని వెళ్తే అక్కడ వాళ్ళ అమ్మ ఏమో సైలెంట్గా అయిపోయింది మేడం. ఆ అబ్బాయి అద్దం పగలగొట్టేసి అమ్మాయిని ఏమన్నా అంటే బాగోదు ఒక్కరికి కూడా అని ఫైట్ చేశాడు మేడం.
ఆ!
వాళ్ళ అక్క ఊరేసుకోవడానికి వెళ్తే చచ్చిపో అని చెప్పాడు మేడం. అప్పుడు
ఓహ్! ఇంట్లో అద్దాలు పగలగొట్టి మరీ ప్రూవ్ చేసాడు. నిన్ను తప్ప ఎవరిని చేసుకోనని. అప్పటికి మీ ఆడపడుచు సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటాను.
అప్పటికి అప్పటికి మా అత్త కడుపులో ఏముందో నాకు తెలియలేదు మేడం.
నువ్వు ఆ అమ్మాయిని తీసుకో.
మంచిదే ఇంక ఒప్పుకునింది అని అనుకున్నాను మేడం.
అదేలేమ్మా ఇక ఆళ్ళైతే వద్దు సూసైడ్ అటెంప్ట్ కూడా చేస్తానంటే నువ్వే పో నేను ఆ అమ్మాయితోనే ఉంటానన్నాడు మీ ఆయన. ఆ!
అవును మేడం.
తర్వాత పెళ్లి ఎలా జరిగింది?
ఒక ఒక మా పెళ్ళి అప్పటికి జరగలేదు మేడం.
అదే ఎప్పుడు జరిగింది నాన్న?
ఒక మంత్ 2 మంత్స్ తర్వాత నేను వాకిలి తుమ్ముకుంటా గోడ చాటు నుండి ఫోన్ మాట్లాడుతుంది మేడం. అంటే ఏరే వాళ్ళు సంబంధం తీసుకొని వచ్చింది కదా.
కాదు నాన్న, ఇప్పుడు 2 మంత్స్ నువ్వు ఆ ఇంట్లో పనులు చేసుకుంటూ, వాకిళ్ళు ఊడ్చుకుంటూ, ముగ్గులేసుకుంటూ, వంట చేసుకుంటూ కూర్చున్నావా?
అవును మేడం. అంటే మా మామయ్య చనిపోయాడు కదా, పెళ్లి చేయకూడదు ఇప్పుడల్లా నీకు.
ఆ! 1 ఇయర్ దాకా చేయకూడదని నిన్ను ముందే ఇంటికి తీసుకెళ్ళాడు కాబట్టి, ఇక ఇంట్లో అన్నీ నడుస్తున్నాయి. మరి ఆ 2, 3 నెలల్లో కూడా ఫిజికల్‌గా కలిసారమ్మా మీరు?
కలిసాను మేడం.
సూపర్. ఖాళీగా దొరికిందిగా ఇల్లు. ఆ! తర్వాత?
అప్పుడు నేను వాకిలి ముందు గోడ చాటు నింటే దాన్ని ఎట్టైనా పంపించేస్తాలే నేను, దాన్ని ఎలాగైనా బయటికి మా అత్తమ్మ మేడం.
ఎవరు మీ ఆడపడుచా? మీ అత్త అంటుందా? ఓకే. ఆ!
అంటే ఇంతకు ముందు మా సంబంధం మాట్లాడుకున్నారు కదా ఆ అమ్మాయితో మేడం.
ఆళ్ళ ప్లాన్‌లో వాళ్ళున్నారు.
ఈ అమ్మాయిని పంపించేస్తాను, ఆ అమ్మాయి నా కోడలు అవుతుంది, ఇది ఎందుకు అవద్ది, దీని మీద ఏదో ఒక నిందేసి తరిమేద్దాం బయటికి, నా కొడుకు చేత మెడబెట్టి నెట్టిస్తాను అని అనేలోపలికి అప్పటికే గొడవ చేసేసాను మేడం.
హ్మ్. హ్మ్. కొంచెం వినగానే నువ్వు గొడవ చేసేసావు.
మా ఆయన పిలిచి ఇలాగ మీ అమ్మ అంటుంది ఇలా చేస్తుంది.
అయినా అసలు మీ ఆయన దగ్గర ఏముందమ్మా? అవతలోళ్ళు ఎదురు కట్నం ఇచ్చి, ఒక అమ్మాయిని మోసం చేసి ఇంట్లో పెట్టుకున్నారు 3 నెలల నుంచి. అలాంటి వాడిని చేసుకోవాల్సిన అవసరం ఏముంది అవతలోళ్ళకి?
అవతల వాళ్ళు అంటే ఈమె మాటలు అలా ఉంటాయి మేడం, ఈమె సోది చెప్పొద్దు మేడం.
ఆహా! సోది కూడా చెప్పిద్దా? ఓకే.
సోది చెప్పిద్ది మేడం.
ఓకే నాన్న. తర్వాత?
అలాగ ఇలా గొడవ చేస్తే నేను ఇంటికి వెళ్ళిపోయాను మేడం. అప్పుడే నా అమ్మ వాళ్ళు చిన్నగా మాట్లాడి వేరే అంటే పక్కన వాళ్ళు పెదనాన్న వాళ్ళ చేత మాట్లాడించి అత్తమ్మ వాళ్ళ చేత మాట్లాడించి ఇంటికి వెళ్ళాను మేడం. కేసు పెట్టాను మేడం అక్కడ.
హమ్మయ్య! నా కోరిక ఇప్పుడు తీరింది.
నన్ను
కనీసం ఇప్పుడన్నా పోలీస్ స్టేషన్‌కెళ్ళావు.
పెళ్లి చేసుకోకుండా ఇలాగా వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క ఇలా చేస్తున్నారు, ఇలా టైం పెడుతున్నారు అని అంటే అప్పుడు ఉండి అబ్బాయిని పిలిపించారు మేడం అక్కడికి.
హ్మ్. హ్మ్.
ఏంట్రా వెళ్ళిపోయింది తీసుకొని వెళ్ళిపోయినాక పెళ్లి చేసుకోవా, పెళ్లి చేసుకోకుండా అన్ని అమ్మాయిని వాడేసి అంత పంపించేద్దాం అనుకుంటున్నారా, అంత ఆషామాషిగా ఉన్నారా ఆడపిల్లలు మీకు అని బెదిరించాడు మేడం ఎస్ఐ.
పోలీసులు. హ్మ్.
అప్పుడు అబ్బాయి అక్కడే తాళిబొట్టు కట్టాడు మేడం.
పోలీస్ స్టేషన్‌లో తాళి కట్టాడా?
పోలీస్ స్టేషన్ లో తీసుకొని వచ్చి మాట్లాడేసి, సార్ నేను పెళ్లి చేసుకుంటాను సార్ అమ్మాయిని అని చెప్పి, అప్పటికి మా నాన్న మా అమ్మ ఉండి వదిలేసి అయిపోయింది అయిపోయింది,
ఆ! ఏమైపోయింది? ఏం దులిపేసుకున్నారమ్మా ఇక్కడ మీరు?
వచ్చేసావు కదా, నీకు పెళ్లి కాలేదు కదా, వచ్చేసావు,
ఆ అబ్బాయి మిమ్మల్ని వాడేసాడు. ప్రెగ్నెన్సీ తీసుకొచ్చాడు. తీసుకెళ్ళి 3 నెలలు వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు. నిన్ను ఇంకొకళ్ళు పెళ్లి చేసుకుంటారా వదిలేయ్ అంటే?
వదిలేసి ఎందుకులే అని చెప్పేటప్పటికి అప్పటికి నేను ఎలుకల ముందు తాగేశాను మేడం.
ఆ!
ఎందుకు ఈ లైఫ్ ఎందుకులే అని ఎలుకల ముందు తాగేశాను మేడం. పక్కన ఇంటి ఆంటీ ఉండి ఆంటీ తీసుకోపోయి చింతపుంచారు కోసి కక్కిచ్చేసింది మేడం.
వారిని! నీకు ఎలుకల మందు ఎక్కడ దొరికింది?
ఇంట్లో ఉండింది మేడం. అప్పుడు అబ్బాయికి మా అమ్మ మా నాన్న తెలియకుండా ఫోన్ చేసి, నీ వల్ల అమ్మాయి ప్రాణం పోవాలా, ఎందుకు ఇలా చేస్తున్నావు తీసుకోపోయి
హ్మ్. తాళెక్కడ కట్టాడమ్మా నీకు?
అని మేడం.
తాళెక్కడ కట్టాడు? ఇంట్లోనా? గుడిలోనా? లేకపోతే గుడిలో.
గుడిలో మేడం, గుడిలో మేడం.
ఓహ్! మ్యారేజ్ ఫోటోస్ ఉన్నాయా మీ దగ్గర?
అంటే పూర్తిగా వినండి మేడం, 2 సార్లు మ్యారేజ్ అయింది మేడం మాకు.
వ ఏ సూపరు 2 సార్లు పెళ్లి. హ్మ్. చెప్పు.
అయిపోయినా తీసుకొని వెళ్ళినాక తర్వాత అమ్మ వాళ్ళంటే ఆ అబ్బాయికి పడట్లా, ఇద్దరు అరుచుకున్నారు.
హ్మ్. హ్మ్.
నన్ను తీసుకొని వెళ్ళిపోయేటప్పుడు ఆ అబ్బాయిని కొట్టారు, బ్లడ్ వచ్చింది.
హ్మ్.
అందుకని అమ్మ వాళ్ళంటే ఇష్టం లేదు.
నీ కాదమ్మా, నీదేదో వీర ప్రేమికుల కథలాగా జెప్తున్నావు.
అందుకని నేను మాట్లాడకుండా నేను కూడా గమ్ముగా అయిపోయాను మేడం. అంటే అమ్మ వాళ్ళు బాతులు వేసుకుంటున్నారు మేడం.
హ్మ్.
నేను 6 నెలల దాకా చూడలేమమ్మా, మేము ఊర్ల మీద ఉంటాము, వచ్చి ఒకసారి చూసేసి వెళ్ళు, ఇంట్లో బీరువా అవి ఉన్నాయి కదా, అయితే ఎక్కిచ్చేసి ఆమె వెళ్ళిపో, డబ్బులు ఇస్తాము గాడికి అని చెప్పే లోపలికి నేను చెప్పాను మేడం, అమ్మ వాళ్ళు వెళ్ళిపోతున్నారంట, చూడలేను నేను, వెళ్ళాలి చూడడానికి, రా వెళ్దాము అని అన్నాను మేడం.
ఆ! ఆ! హ్మ్. పెళ్లయిపోయినాక మీ అత్త వాళ్ళ ఇంటికి కాపురానికెళ్ళావా నువ్వు?
వెళ్ళాను మేడం.
ఆ! అక్కడ ఎంత కాలం ఉన్నావమ్మా?
అక్కడ 5 months madam.
మీ అత్త ఏమి హెరాస్మెంట్ చేయలేదా నిన్ను?
చేసింది మేడం.
మీ ఆడపడుచు?
మా ఆడపడుచు బాతుల కాడికి వెళ్ళిపోయారు మేడం వాళ్ళు.
ఆ! ఓకే.
వెళ్ళిపోతే అప్పుడు ఉండి అబ్బాయి వాళ్ళ అమ్మ కూడా లేదు మేడం. అప్పుడు బాతులు చచ్చిపోతున్నాయని మా అత్తమ్మ కూడా వాళ్ళతో వెళ్ళింది మేడం. అక్కడ పక్కనే ఊర్లోనే వేసినారు అప్పుడు.
ఆ! ఓకే అమ్మా.
వేసుండి ఈ అబ్బాయి ఉండి ఇలాగా నాకు నచ్చిన వాళ్ళ ఇంటికి వెళ్తావా నువ్వు అని మొహం ఒళ్ళు అంతా కమిలిపోయింది మేడం కొట్టడం.
ఏది మీ అమ్మ నాన్న అతన్ని కొట్టారని, అతను మీ మీ నువ్వు మీ ఇంటికెళ్ళావని చెప్పి కొట్టాడు.
వెళ్ళలేదు మేడం, వెళ్తానన్నందుకు.
హ్మ్. చెప్పు.
అప్పుడు వాళ్ళ అక్క ఫోన్ చేసి ఎందుకు ఇలా టార్చర్ పెడుతున్నాడు మీ తమ్ముడు, అప్పుడే వద్దంటే వద్దంటున్నాం కదా, నన్ను ఎందుకు ఇంత దూరం తెచ్చి టార్చర్ పెడుతున్నాడు, చదువుకునే దాన్ని నాశనం చేశాడు అని అడిగితే వాళ్ళ అక్క తీసుకోపోయి ఒక రోజు నైట్ గుడిసెకాడ పెట్టుకునింది మేడం.
హ్మ్. నిన్నా?
అవును మేడం,
మీ ఆడపడుచు నిన్ను వాళ్ళ మీ ఆడపడుచు నిన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది.
చెప్పాం కదా మేము వాడు శాడిస్టోడని. ఇంటికి కాదు కదా మేడం, గుడిసె దగ్గరికి.
ఆ! గుడిసె దగ్గరికి తీసుకెళ్ళింది. ఏది ఆ బాతులు పెంచే
వెళ్ళి
బాతులు.
చోట.
అవును మేడం,
ఆ! ఓకే అమ్మా.
అక్కడ తీసుకొని వెళ్తే ఆ అబ్బాయి మళ్ళీ నా నైట్ ఫోన్ చేసి ఆ పిల్లని పంపించి నేనేం కొట్టనులే తీసుకొని వెళ్తాను అని అన్నాడు మేడం.
హ్మ్.
అప్పుడు పట్టుకొని కాలు పట్టుకొని ఏడ్చాడు మేడం, నేను కొట్టను నిన్ను, నువ్వు వెళ్ళగాక ఎక్కడికి, నువ్వు వెళ్ళిపోతావని భయం నాకు, అందుకే కొట్టాను అని ఏడ్చాడు మేడం.
హ్మ్. హ్మ్. తర్వాత?
సరే సరే ఒక్కసారన్నా ఇల్లు అమ్మని చూసేద్దామని అంటే వెళ్ళాను మేడం అక్కడికి. మా అమ్మ మా నాన్న అడిగారు మేడం, ఏంటి దెబ్బలు ఎన్ని అంటే మునగ చెట్టు మీద నుంచి పడిపోయానని చెప్పాను మేడం.
వారిని! నువ్వు మునగ చెట్టు ఎందుకు ఎక్కుతావమ్మా?
మా ఇంటి అంటే మా సొంత ఇల్లు, అమ్మ నాన్న సొంత ఇంటి వెనకాల మునగ చెట్టు ఉంది మేడం, అది ఎక్కి పడిపోయాను అని అన్నాను.
ఏ ఎక్కేదానివేంటి అంతకుముందు? ఆ!
ఎక్కేదాన్ని మేడం.
అది అందుకని పడ్డావని నమ్మారు. భూప్రపంచంలో ఎవ్వరు నమ్మరు. ఆ! ఓకే.
ఆ తర్వాత వెళ్ళిపోయారు మేడం. వెళ్ళిపోయిన తర్వాత ఉండి మళ్ళా కొట్టాడు మేడం. దేనికాడ తాగొస్తున్నాడు, ఊరికే తాగొస్తున్నాడు. నాకు అబ్బాయి తాగుతాడని అంతవరకే తెలుసు కానీ గంజాయి తాగుతాడని నాకు తెలియదు
ఓర్ని! అయి కూడా దొరుకుతాయా? నీ కేసులో ఎన్ని ట్విస్టులున్నాయో తెలుసా? పైగా నన్ను మాట్లాడనివ్వట్లే మధ్యలో. మొత్తం వినండి మేడం అంటున్నావు. ఆ! చెప్పు.
మేడం. చాలా ఉంది మేడం.
చాలా ఉందా ఇంకా? చెప్పమ్మా.
అప్పుడు వాళ్ళ మేనత్త వాళ్ళ ఇల్లు ఖాళీ మేడం.
చెప్పమ్మా వింటాను. పూర్తిగా వింటా చెప్పు. హ్మ్.
వాళ్ళ అక్క వాళ్ళు ఉంటే వాళ్ళ అక్క వాళ్ళు బోతల దగ్గరికి వెళ్ళిపోయారు, ఇల్లు ఖాళీ కదా.
అవును.
అప్పుడు ఇంట్లో తాగుతున్నాడు అబ్బాయి తలుపు వేసుకొని.
హ్మ్.
ఏం చేస్తున్నాడు ఏంది, ఎంతసేపు పిలిచినా కూడా రావట్లేదు, నన్నన్నా అంగడి పంపించట్లేదు, ఈ అబ్బాయి అన్న ఎవరన్నా పంపించట్లేదు అని వెళ్ళాను మేడం.
ఆ! మళ్ళేం ట్విస్టు?
నేను వెళ్ళే లోపల ఈ డస్ట్బిన్ టేబుల్ కింద దాపెట్టేశాడు మేడం గంజాయి అదంతా.
ఆ! పోన్లే.
అది వాసన వచ్చింది మేడం. ఏం తాగుతున్నావు ఏంది అని అంటే ఏం తాగట్లేదులే ఏం లేదులే పాప అని తరిమేశాడు మేడం.
హ్మ్.
తర్వాత ఆ అబ్బాయి బయటికి వెళ్ళి నాకు ఫ్రెండ్స్ దగ్గరికి నేను వెళ్ళి చూస్తే గంజాయి మేడం.
ఓకే. మీ ఆయనకి అంత డబ్బులెక్కడియి? తిండి పెట్టడానికి డబ్బులుండవు గాని.
అత్తమ్మ ఇస్తుంది మేడం, ఆమె సాకేది మమ్మల్ని అందరినీ, ఆమె మేడం సాకేది.
ఆహా! ఎంత సంపాదిస్తది మీ అత్త? ఎంత సంపాదిస్తది మీ అత్త?
ఒక 2 రోజులు ఉన్నా పోతే 5,000 7,000 అటు తెస్తుంది మేడం.
సూపర్. ఏం పని చేస్తది?
సోది చెప్పిద్ది మేడం, పెట్టాలని చెప్పి తీసుకొస్తాను.
కాదు నాన్న. మీ అత్త ఈ రోజుల్లో ఇంకా సోది 5,000 ఖర్చు వచ్చే అంత వింటున్నారా జనాలు?
అవును ఏమో మేడం తెలీదు, నాకైతే తెలీదు మేడం, నాకు డౌటే మేడం ఎప్పుడైనా.
నిజంగానే మీ అత్త సోది చెప్పిద్దా? ఇప్పుడు నువ్వు చెప్తున్న సోదంటే మా చిన్నప్పుడు ఎప్పుడో చూసాం. సోది చెప్తానమ్మా అని వస్తారు చూసావరా ఇళ్ళమ్మట. ఆ పని చేస్తది మీ అత్త.
అవును మేడం. అయితే నాకైతే డౌటే మేడం. అబ్బాయితో కూడా అన్నాను, ఇంత డబ్బులు ఏడ నుంచి వస్తుంది, 2 రోజులకు ఒకసారి సోది చెప్పంగానే.
ఆ! సోది చెప్పే వాళ్ళకి ఒక రూ. 50 ఇచ్చి, రూ. 100 ఇచ్చి సోది చెప్పించుకుంటారు. 5,000, 10,000 వచ్చేస్తాయా 2, 3 రోజులకి?
ఇప్పుడు పెంచారేమో మ్యామ్.
మేడం తెస్తుంది మేడం, కళ్ళ పెట్టి తెస్తుంది మేడం, కానీ ఒక్క రూపాయి మా చేతిలో పెట్టదు మేడం.
ఆ! ఓకే నాన్న. పోన్లే ఎక్కడో అక్కడ డబ్బులైతే తెస్తుంది సోదులు చెప్పి. ఓకే అమ్మా.
తెస్తుంది మేడం. అక్కడ అబ్బాయి తాగి ఒకసారి మళ్ళా అలాగే తాగుతా ఉంటే డైరెక్ట్ వెళ్ళి అడిగే లోపలికి ఆ అబ్బాయి ఎలా అంటే అలా కొట్టేశాడు. అప్పుడు ప్రెగ్నెన్సీ నేను,
ఆ! మళ్ళీ. ఆ!
మళ్ళా ప్రెగ్నెన్సీ నాకు తెలియదు, ప్రెగ్నెన్సీ అని నాకు తెలియదు అసలు.
ఓకే నాన్న.
కొట్టే లోపలికి మా అమ్మమ్మ ఫోన్ చేసి ఇలా కొడుతున్నాడు ఇది చేస్తున్నాడు అని అంటే మా అమ్మమ్మను పంపించింది మేడం.
ఆ!
మా అమ్మమ్మను పంపించేలాక అబ్బాయి అటు వెళ్ళే లోపలికి మా అమ్మమ్మ దగ్గరికి గబగబ 2 జతలు సర్దుకొని వెళ్ళిపోతా ఉంటే అబ్బాయి ఎదురుపడ్డాడు మేడం.
ఓకే అమ్మా. మళ్ళీ కాళ్ళు పట్టుకున్నాడా ఎళ్ళమాకు అని?
ఎక్కడికి వెళ్ళేది? లేదు మేడం, ఎక్కడికి వెళ్ళి చంపేస్తాను నిన్ను, వెళ్తే ఇక్కడే పాతేసేస్తాను అని అన్నాడు మేడం. లేదు 2 రోజులు ఉండేసి వస్తాను అని అంటే ఆ గమ్ముగా అయిపోయాడు మేడం.
ఆ! ఓకే. నెక్స్ట్?
మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినాక నాకు కళ్ళు తిరగడం, వామిటింగ్ అవడం అంటే మా అక్క ప్రెగ్నెన్సీ టెస్ట్ తెచ్చుకోకు అని చెప్పింది మేడం. అక్కడ మా అక్క చూసింది మేడం, ఈమె ప్రెగ్నెన్సీ అని అనింది మేడం.
ఓకే. ఆ!
సరే నేను ప్రెగ్నెన్సీయే కదా అని చెప్పి మా ఆయన ఫోన్ చేసి నేను ప్రెగ్నెన్సీ ఇలాగా నన్ను వచ్చి తీసుకోపో అని అంటే వచ్చాడు మేడం.
హ్మ్.
3 మంత్స్ అయింది మేడం. 3 మంత్స్ తర్వాత 3 మంత్స్ దాకా బాగా చూసుకున్నాడు మేడం.
సూపరు. ఆ!
తర్వాత 3 మంత్స్ తర్వాత అమ్మ వాళ్ళు లేరు కదా, అత్తమ్మ వాళ్ళ ఇంటికన్నా వెళ్దాం, అదే కదా నా పుట్టిల్లు, ఇంకా అమ్మ వాళ్ళ పుట్టిల్లే, నిద్ర చేసేసి వద్దాము, బిడ్డకు మంచిదంట అని అంటే ఎక్కడికి వెళ్ళేది, ఎవరిని పెట్టుకోవడానికి వెళ్తాం అక్కడికి
హ్మ్. మీ అత్త వాళ్ళ ఇంట్లో ఎవడుంటాడమ్మా మీరు తప్ప?
అని అంటున్నారు. అమ్మ మా అంటే మా అత్తమ్మ కొడుకు ఉన్నారు, ఇంకొక అత్తమ్మ ఇంట్లో ఆడపిల్లలే ఉన్నారు మేడం.
ఆ! ఓకే.
వెళ్దాము అని అంటే వద్దులే ఎవరిని పెట్టుకున్నావు నువ్వు అని కాలు ఎత్తాడు మేడం కడుపు మీద. ఈ కడుపు నా
ఉత్తు
ఆ!
వల్లే వచ్చిందా నీకు
ఉత్తుత్తినే ఎందుకు కొడతాడమ్మా మీ ఆయన?
మేడం? కోపం మేడం, కోపిష్టి మేడం, ఎక్కువ కోపం మేడం.
ఆ ముందు 6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు లవ్‌లో ఎప్పుడు కొట్టలేదా?
అప్పుడు ఏం కోపపడలేదు మేడం.
ఆ! ఓకే. నెక్స్ట్ తర్వాతేమైందో చెప్పాలి. బ్రీఫ్‌గా చెప్పాలి.
మేడం అప్పుడు వెళ్ళిపోయినాక నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను, నాకు అవసరం లేదు ఇవన్నీ అని చెప్పాను మేడం.
హ్మ్.
అప్పుడు అబ్బాయి అంటే మా పెదనాన్న వాళ్ళు వచ్చినారు మేడం అప్పుడే పక్కన ఇంటికి.
ఆ!
వస్తే పెదనాన్న ఇలా చేస్తున్నాడు ఇలా చేస్తున్నాడు అంటే వాళ్ళు తెలుసు కదా దాని నోరుకి పోలేము, వాళ్ళ అమ్మ నోరుకి, అందరూ ఎప్పుడెప్పుడు వస్తుందా నన్ను కోరుకుంటున్నారు, ఇది చావట్లేదు, నీ కాపురం నిలబడను అని బాగా తిట్టాడు మేడం.
ఆ! కాదమ్మా! ఇక్కడ మీ అత్త చేసిన పనేముంది? మీ ఆయన గదా నిన్ను కొడుతున్నది. మీ అత్త ఇంకా
మా అత్తే కదా చేసింది, యాడకు నీ భార్య పోయేది ఆడికి ఏడికి వాళ్ళ ఇళ్ళకేంద్ర నువ్వు పోయేది, వాళ్ళ ఇళ్ళకేంద్ర నువ్వు పోయేది, వాళ్ళ ఇంటికాడేంద్ర నువ్వు ఉండేది అని బాబా అంటే పుల్ల పెట్టేసింది మేడం.
ఆహా! ఆ! ఓకే అమ్మా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.